హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో మనం ఎంతో క్రిస్పీగా తక్కువ ఆయిల్ తక్కువ మసాలాతోటి లెగ్ పీసెస్ని ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నాలుగు లెగ్ పీసెస్ని పసుపుతో క్లీన్ చేసి పెట్టుకున్నాను. దానిలో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారము, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇదంతా లెగ్ పీసెస్కి పట్టేంత వరకు పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా అంతా లెగ్ పీసెస్కి పట్టి మనకి చాలా టేస్ట్ వస్తుంది. దీన్ని మనం ఒక గంట సేపు పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న లెగ్ పీసెస్ని వెడల్పు ప్యాన్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు లెగ్ పీసెస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలా స్ప్రెడ్ చేయడం వల్ల మీకు ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత నేను లెగ్ పీసెస్ని టర్న్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇలాగా మనము లెగ్ పీసెస్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకోకండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మీకు పైన బాగా క్రిస్పీగా వస్తుంది, కానీ లోపల లెగ్ పీస్ ఉడకదు. అందువల్ల దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు ప్రతి పది నిమిషాలకు ఒకసారి టర్న్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలా టర్న్ చేసుకోవడం వల్ల మనకి లెగ్ పీసెస్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. తినేటప్పుడు మనకి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మనకి లెగ్ పీసెస్ అంతా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయాయి. దీనిలో నేను రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తిన్ను అనుకుంటే మీరు పచ్చిమిరపకాయలని స్కిప్ చేయొచ్చు. పచ్చిమిరపకాయలు నూనెలో కొంచెం వేగేంత వరకు వేయించేసుకొని అంతేనండి, లెగ్ పీసెస్ రెడీ అయిపోయాయి. ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం బిర్యానీలోకి తినచ్చు, పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా వాడచ్చు. చాలా ఈజీగా ఎంతో టేస్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు దీన్ని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక వీడియోస్ కనుక మీకు నచ్చితే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.